బద్నాం చెయ్యాలా? ఇప్పుడు ఇది ఎట్లాగూ జరుగుతుంది రాబోయేటటువంటి రోజుల్లో. ఇప్పుడు క్రిందటిసారి jagan కి రెండు వేల పద్నాలుగు అప్పుడు కానీ పంతొమ్మిది పద్నాలుగులో తోడున్నది విజయమ్మ కానీ షర్మిల కానీ ఉన్నారు వెనకాల.
హ్మ్.
వాళ్ళు ఆమె ఒకవైపు ఈయన ఒకవైపు వెళ్ళారు.
హ్మ్.
ఆ తర్వాత పద్నాలుగు ఓడిపోయాక ఆయనకు ఒకటి అర్థమైంది. నేను విన్నదైతే ఢిల్లీలో ఉన్న కొంతమంది పెద్దలు ఆయనకి ఇచ్చిన సలహా ఏంటంటే, నీ కుటుంబం మొత్తం రోడ్డు మీదకి వస్తే అది కుటుంబ పార్టీ అవుతుంది, ఎందుకు అట్టా చేసుకుంటున్నాను అని చెప్పారు.
హ్మ్. హ్మ్.
తెలంగాణలో కూడా అదే కదా జరిగింది. ఇప్పుడు కుటుంబ పార్టీ అనే ఫీలింగ్ జనాలకు రాబట్టినే కదా కవిత, హరీష్ రావు, కేటీఆర్, సంతోష్ రావు అందరికీ ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యేటప్పటికి విరక్తి చెందితేనే కదా ఓడగొట్టింది. కాబట్టి నువ్వు కుటుంబ పార్టీ కిందన పెట్టుకోబాక అని ఢిల్లీలో వాళ్ళు సలహా ఇస్తే అది పబ్లిక్లో నెగిటివ్ అవుతుంది అని సలహా ఇస్తే, ఎందుకంటే దక్షిణాదిలో ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన తర్వాతన అల్లుళ్ళు దాంట్లో కీలక పాత్ర పోషించారు తప్పించి కొడుకులు కానీ కూతురు కానీ చేయలే ఆ రోజున, ఆయన ఎంకరేజ్ చేయలే.
అవును. హ్మ్. హ్మ్.
ఈ అల్లుళ్ళు కూడా బయట నుంచి యాక్టివిటీ అంటే పార్టీలో ఉండిన ఇంటర్నల్గా యాక్టివిటీ నడిపిన వాళ్ళు వాళ్ళ బాధ్యతలు నెరవేర్చే పనిలో ఉన్నారు తప్పించి మా మాంగారు మా మాంగారు అంటే పద్దాక మాట్లాడాలి ఇక్కడ.
హ్మ్.
కాబట్టి అక్కడ మళ్ళీ దాంట్లో తేడా వస్తేనే కదా దెబ్బతింది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కదా లోకేష్ని తీసుకొచ్చింది, ఇంతకుముందు వాళ్ళ కుటుంబాన్ని తేలేదే, ఇప్పుడు కదా అవసరమై తీసుకొచ్చుకుంది ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే ఆ ఈ కుటుంబ తరహా వాతావరణాలు అన్నటువంటిది క్రమంగా దేశంలో ఒక వ్యతిరేకత వచ్చింది. దానికి సాక్ష్యం ములాయం సింగ్ కొడుకు దెబ్బతింటాం.
హ్మ్.